తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
O G సినిమాకి అడుగడుగున అడ్డంకులేనా? విషయం ఏంటి అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఓజీ తన కెరీర్లోనే ఎవరెస్ట్ హైప్తో రిలీజ్ అవబోతున్న మూవీ ఓజీ రేపు విడుదల కాబోతూ ఉంది. దానికి సంబంధించిన ప్రీమియర్ షోసు అది కూడా రాష్ట్ర ప్రభుత్వాలు పర్మిషన్ ఇచ్చిన మేరకు రేట్లను పెంచుకొని షోలు ఈరోజు నైట్ ప్రదర్శించాలి. అయితే ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే అనేక రకాలైన వార్తా కథనాలు. అందులో మొట్టమొదటిది యుఎస్లో నార్త్ అమెరికాలో ఓజీ షోస్కి కొన్ని అడ్డంకులు ఎదురు కాబోతున్నాయి అని చెప్పేసి ఈరోజు ఉదయం నుంచి ఒకటే వార్తలు. అదేమిటి అంటే అక్కడ డిస్ట్రిబ్యూటింగ్ సంస్థలకి మరి వేరే వాళ్ళకి ఏ చిన్న చిన్న ఇష్యూస్ ఉండి, ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా జల్సా ఉంది కదా, దాంట్లో ఒక డైలాగ్ ఉంటుంది, సంజయ్ సాహుకి ఒక పూట భోజనమే అంత తేలిగ్గా దొరకలేదు, అటువంటిది ఒక అమ్మాయి ప్రేమ అంత తేలిగ్గా దొరుకుద్దా అని. ఎగ్జాక్ట్లీ ఇది పవన్ కళ్యాణ్ గారి జీవితంలో అప్లికబుల్ అవుతుందో ఏంటో అర్థం కావట్లా. ఎందుకంటే తన సినిమా అనగానే ఎక్కడ లేని నియమ నిబంధనలు అడ్డంకులు అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ రాజకీయంగా కూడా ఆయనకు అదే పరిస్థితి కదా. చివరికి ఎంత అణగదొక్కాలని చూస్తే అంతటి విజయం దక్కిందో చూసారా, hundred percent strike rate. Same to same అక్కడ ఇక్కడ ఓజీ పరిస్థితి కూడా అంతేనా అన్నట్లుగా ఉంది. ఇక్కడ విదేశాల్లో అంటే నార్త్ అమెరికాలోనే ఈ రకమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి అభిమానులందరూ బాధపడతా ఉంటే, ఇప్పుడు తాజాగా తెలంగాణలో వాస్తవంగా ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి ప్రీమియర్ షో పడాలి. మరి దానికి సంబంధించి కూడా కొన్ని అడ్డంకులు ఎదురు కాబోతున్నాయి అన్నట్లుగా ఇప్పుడు వస్తున్న సమాచారం. సో అంటే ఆ టికెట్ల ధరలకు సంబంధించి ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు అని, సో షోలు పడేంత వరకు కూడా అనుమానమే అని చెప్పేసి ఇప్పటి వరకు ఎవరెవరైతే టికెట్స్ బుక్ చేసుకున్నారో లేదా టికెట్స్ కొనుగోలు చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అయోమయ స్థితిలో ఉన్నారు అని చెప్పేసి అయితే వార్తా కథనాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ నార్త్ అమెరికాకి సంబంధించి కొంతమంది నాకు తెలిసిన మిత్రులు వాళ్ళు చెబుతున్నది ఏంటి అంటే, ఏది ఏమైనా ఆ సినిమా ప్రదర్శించే టైంకి అన్ని అడ్డంకులు తొలగిపోతాయి, ఖచ్చితంగా సినిమా ప్రదర్శితం అవుతుంది అని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని వాళ్ళు తెలియజేస్తున్నారు. అట్లాగే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో ఈ మిడ్ నైట్ ఒంటి గంటకి అక్కడ షో ప్రదర్శన అనేది జరుగుతుంది. సరే, అక్కడ ప్రభుత్వం ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది ఏమీ ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు, ఏంటి ఓజీ అనగానే పవన్ కళ్యాణ్ గారి సినిమాలకే చేస్తారా అది ఇది. ఎవరెవరు మన అంబటి రాంబాబు ఆయనే కదా పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి కలెక్షన్లన్నీ కూడా లెక్క పెట్టేది. సో ఆయన ఏం చెప్తున్నారు, ఇటీవల వచ్చింది కదా మిరాయి, మిరాయి సినిమాకి ఎందుకు టికెట్ల ధరలు పెంచుకోలేదంటే ఎవరు అడుగుతారు అది? పోనీ అంబటి రాంబాబు గారు ఏమైనా డిస్ట్రిబ్యూషన్ తీసుకొని వెళ్ళి అడగాలి వాళ్ళ తరఫున, ప్రొడ్యూసర్ తరఫున. అది ఆ ప్రొడ్యూసర్ వచ్చి అడగాలి. అడిగినంత మాత్రాన ఒకవేళ ధరలు పెంచితే ప్రజలు అంటే ఆడియన్స్ వచ్చి చూడాలిగా. ఆడియన్స్ వచ్చి చూడాలంటే సినిమా మామూలుగా బాగోలేదని కాదు, వేరే ఉద్దేశం కాదు. కానీ ఆ హీరోకి ఆ స్టామినా ఉందా, ధరలు పెంచితే వెళ్ళి చూసేంత అనేది ఆలోచించుకోవాలి. సో ఇప్పుడు మిరాయి సినిమా ఎంత అద్భుతమైన విజయం సాధించింది. సో అలాగే ఆ కలెక్షన్స్ పరం కంటిన్యూ అవుతూ ఉంటుంది. కానీ ఓపెనింగ్స్ రావాలి అంటే ఒక స్టార్ హీరోకి అయితేనే అటువంటివి సాధ్యపడతాయి. అది పవన్ కళ్యాణ్ గారైనా, ప్రభాస్ గారైనా, జూనియర్ ఎన్టీఆర్ అయినా, రామ్ చరణ్ అయినా, మహేష్ బాబు గారైనా, సో ఇట్లా. సో ఆ విధంగా ఇక్కడ దాని గురించి మాట్లాడుతున్నారు. సరే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఈ నైట్ తొమ్మిది గంటలకు ప్రదర్శితమవ్వాల్సిన షోలు ఎంతవరకు సాధ్యపడతాయి అనేది కూడా కొంత మీమాంస అయితే ఉంది. కానీ ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు మాత్రం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ వాళ్ళ యొక్క ఆశాభావాన్ని ఖచ్చితంగా ఏదో రకంగా ప్రదర్శితం అవుతాయి అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే ఓజీ సినిమా ఇన్ని కష్టాల కడలిలో విడుదల కాబోతా ఉంది. మీరు కనుక గమనించినట్లయితే ఈ సినిమాకి మొట్టమొదటిగా అంటే షో పడకుండానే సుమారుగా ఇరవై కోట్లు పాతిక కోట్లు అక్కడ వసూలు చేసేసింది. అంత అంత మేర టికెట్లు సేల్ అయిపోయినాయి అని అని చెప్పేసి ఒక హైప్ అయితే వచ్చింది. ఇంతవరకు ఏ చిత్రానికైనా సరే ఈ రకమైన హైప్ ఉందా? Not only Telugu movie, pan India మూవీస్లో ఏ పిక్చర్కైనా సరే ఈ హైప్ వచ్చిందా? రాలేదే. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు అంత స్టామినా? సో దానిని బట్టి ఆయనకి ఎంత క్రేజ్ ఉంది అనేది అర్థం చేసుకోవాలి. కాకపోతే ఈ చిత్రాల సంబంధించి, చిత్రసీమకు సంబంధించి ప్రతి చోట కూడా ఎక్కడికక్కడ అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఇవి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కొత్తవి కాదు. భీమ్లా నాయక్ సినిమా వచ్చినప్పుడు ఐదు రూపాయలకి అమ్మేశారు టికెట్లు అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం. సో ఆ విధంగా ఆయనకు అడుగడుగున అడుగడుగున అడ్డంకులు ఎన్ని ఎదురొచ్చినా ఆయన సినిమాలని, ఆ సినిమాల విజయాన్ని ఎవరూ ఆపలేరు. అది మాత్రం సుస్పష్టం. కాకపోతే కొంత ఫ్యాన్స్ మాత్రం ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు సినిమాకి వెళ్ళండి, ఎట్ the same time మీరు ఆ రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ర్యాష్గా వెళ్ళి మీరు ఇష్టానురీతిగా ఏదో ఒకటి చేసి పొరపాటున కింద పడినా కాళ్ళు చేయి విరిగినా మీ కుటుంబ సభ్యులు బాధపడతారు. అదేవిధంగా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత కూడా మీరు మామూలుగా ఆనందాన్ని వ్యక్తపరచవచ్చు, అది విజిల్స్ కావచ్చు, చప్పట్లు కావచ్చు, అరుపులు, కేకలు, ఇవన్నీ సర్వసహజమే. కానీ గొడవలు పడమాకండి, సీట్లు చించేయటాలు, స్క్రీన్లు చించేయటాలు ఇట్లాంటివి ఎక్కడా కూడా పాల్పడవద్దు. ఎందుకంటే అభిమానుల ముసుగుల్లో కొంతమంది అరాచకం చేయడానికి కూడా అడుగు పెడతా ఉంటారు. సో అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎవరైనా సరే ఆయన ఒక మాట చెప్పారంటే ఆ గీత దాటరు, దాంట్లో డౌటే లేదు. సో ఆ డిసిప్లైన్ అయితే ఉంటుంది. కానీ కొంతమంది పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ముసుగుల్లో వచ్చేసి ఇట్లాంటి వాటికి పాల్పడే అవకాశం సుస్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కడా మీరు టెంప్ట్ అయ్యి గొడవలకు పోయి లేనిపోయిన తలనొప్పి తీసుకొచ్చి మీ నాయకుడికి, మీ అభిమాన హీరోకి తలవంపులు తీసుకొచ్చే పనులు మాత్రం దయచేసి చేయమాకండి. ఎట్ the same time మీకు మీ అభిమాన హీరో ఎంత ముఖ్యమో మీ తల్లిదండ్రులు కూడా అంతే ముఖ్యం. అది ఒకటి గుర్తుంచుకోండి. మీరు ఎంత సంతోషంతో సినిమాకి వెళుతున్నారో అంతే సంతోషంతో మీరు ఇంటికి తిరిగి వెళ్ళాలి. మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్న చెదురుముదురుగా కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్కసారి కరెంటు స్తంభాలు ఎక్కడం కావచ్చు, అటువంటిప్పుడు షాకులు కొట్టడం కావచ్చు, లేకపోతే ఆ తొక్కిసలాటలు, తోసుకోవడాలు, ఇంకొంతమంది అయితే ర్యాష్ డ్రైవింగ్ చేయడాలు, పొరపాటున అది దురదృష్టవశాత్తు ఏదైనా యాక్సిడెంట్లకు గురయ్యి లేనిపోయిన రిస్కులు తెచ్చుకోవడాలు, ఇట్లాంటి వాటన్నిటిని కూడా అధిగమించాలి అంటే మీరు జాగ్రత్తలు పాటించాల్సిందే. ఎక్కడ కూడా ఎటువంటి తొందరపాటు చర్యలకి వెళ్లకుండా ఆరాంగా సినిమాకి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి, ఆ ఆనందాన్ని ఆస్వాదించండి, దాన్ని పది మందితో పంచుకోండి. అంతేకాని ఆ ఆనందాన్ని అక్కడితో ఆపేసుకోమాకండి మీ తొందరపాటు చర్యల వల్ల, దుందుడుకు స్వభావం వల్ల. సో మొత్తం మీద ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమాకైతే మాత్రం అడ్డంకులు అయితే ఎదురవుతూ ఉన్నాయి. మరి ఆ అడ్డంకులు అనేవి తొలగిపోవాలి అని అని చెప్పేసి అది అభిమానులు చాలా బలంగా కోరుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే గుళ్ళకి వెళ్ళి పూజలు కూడా చేస్తున్నారు. మరి ఆయనకి ఏంటో, మరి ఆ అభిమానం ఏంటో, ఆయనకి నిజంగా అభిమానులు కాదు భక్తులే ఉన్నారు అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం ఇదే. అఫ్కోర్స్ చాలామంది హీరోలకు కూడా వాళ్ళ సినిమాలు హిట్లు కావాలని చెప్పేసి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే మీ కెరీర్లు కూడా బాగుపడాలని చెప్పేసి అంతే భక్తి శ్రద్ధలతో ఆ భగవంతుడిని కూడా కోరుకోండి. సినిమాలు హిట్ అవుతే అటు ఇటు అవుతే అది వేరే విషయం, కానీ మీ కెరీర్లు మాత్రం జాగ్రత్తగా మలుచుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంది. దానిపైన మీ తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు ఎన్నో ఆశలు పెట్టుకొని. సో ఈ సినిమా అనేది ఆ సినిమా వరకే పరిమితం చేసుకోండి. దాన్ని మరింత పర్సనల్గా తీసుకొని ఎటువంటి అఘాయిత్యాలు లేకపోతే ఎటువంటి దాడులకి అవకాశాలు లేకుండా చూసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.